జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక కూతురికి ఒక తండ్రి ఐఫోన్ గిఫ్ట్గా ఇస్తారట. ఇచ్చిన తర్వాత కూతురు తండ్రిని కౌగిలించుకుని, I love you నాన్న, నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటుంటే నువ్వు నాకు మంచి గిఫ్ట్ ఇచ్చావు నాన్న, I love you అని చెప్పి తండ్రిని హగ్ చేసుకుంటుంది. అది అయిపోయిన తర్వాత తండ్రి ఇచ్చిన తర్వాత రెండో రోజు కూతురు ఆన్లైన్లో ఆర్డర్లు పెడుతుంది. దానికి స్క్రీన్ కార్డ్ అని, దానికి గీతలు పడకుండా స్క్రీన్ కార్డ్ అని అన్నీ ఆన్లైన్లో పెట్టుకుంటుంటుంది. అప్పుడు తండ్రి అడుగుతట్టు, ఏం చేస్తున్నావమ్మా, ఏంటి ఏదో ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టావంటే, కూతురు చెప్తుంది, కొత్త ఫోన్ కదా నాన్న, అందరూ ఫ్రెండ్స్ అందరూ ఇవి ఇవ్వు అంటే ఇప్పటికే మరకలు పడిపోయి గీతలు పడుతున్నట్టు అనిపిస్తుంది, బాధ కలుగుతుంది నాన్న, అందుకని ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టాను, దానికి వెనకాల పౌచ్ అవన్నీ స్క్రీన్ కార్డులు అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టాను నాన్న, తెప్పించుకుంటున్నాను, తెప్పించుకోమాను. వచ్చినాయి. వచ్చిన తర్వాత ఆన్లైన్లోంచి వచ్చిన తర్వాత అన్నిటికీ చక్కగా డెకరేషన్ చేసుకుని మంచిగా ఫోన్ని రెడీ చేసింది. తండ్రి అడిగేట, కేసు ఉన్నప్పుడు బాగుందా ఫోను, కేసు వేసేస్తే ఐఫోన్ అని ఎలా తెలుస్తుందమ్మా అంటే, ఐఫోన్కి సింబల్స్ ఉంటాయి నాన్న, దాని ద్వారా తెలుస్తుంది ఐఫోన్కి, అందుకని ఇబ్బంది ఏమి లేదు. మరి కలర్ తెలియదు కదమ్మా అంటే, కలర్ తెలియకపోయినా సేఫ్గా ఉంటుంది నాన్న ఫోను, లేకపోతే ఫోన్ డ్యామేజ్ అయితే ఇబ్బంది కదా, ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం కార్లలో బండ్ల మీద, కింద పడితే పగిలిపోతుంది, గీతలు పడితే నాన్న, అందుకనే ఇది ఈ ఫోన్కి ఇది వేయించుకున్నాను నాన్న నా డాడీ అని చెప్తుంది. సరే చ మీకు ఎలా అనిపించిందండి అని అడుగుతుంది. చాలా బాగుందమ్మా, కేసు వేసిన తర్వాత ఇంకా నిండుగా ఉంది, మూడేళ్ళు పనిచేయాల్సిన ఫోను ఆరేళ్ళు పనిచేసేట్టుగా ఉందమ్మా అని చెప్పాడు. Thank you daddy అంటుందిట. తర్వాత రోజు ఇంకా ఆ ఫోన్కి సంబంధించి నీట్గా ఛార్జింగ్ పెట్టుకోవడం, ఛార్జింగ్ అయిపోగానే తీసి మళ్ళీ టేబుల్ మీద దాన్ని సర్ది జాగ్రత్తగా పెట్టుకోవడం చేస్తారు. మళ్ళీ తండ్రి అడుగుతట, అమ్మ ఈ కాలంలో పిల్లలు ఫోన్ చూసుకున్నంత శ్రద్ధగా ఇంట్లో అమ్మా నాన్నని కానీ తన శరీరాన్ని కానీ ఎవరు చూసుకోరమ్మా, మరి ఎందుకని అని అడుగుతట. అడగంగానే అప్పుడు చెప్తట చెప్తుందట, నాన్న గీతలు పడిపోయి బాగుండపోతే ఫోన్ ఎలా ఉంటుంది నాన్న, అందుకనే నేను దాన్ని అలా చూస్తాను అని చెప్తుంట. అప్పుడు తండ్రి అంటట, ఆడపిల్ల జీవితం కూడా అంతేనమ్మా, మీరు మంచి బట్టలు వేసుకోండి, ఈ బట్టలు ఎందుకు వేసుకున్నావు అని మేము వెనకపడి చెప్తుంటుంటే మీకు అర్థం కావట్లేదు. నీ ఫోన్కి ఎవరన్నా స్క్రీన్ కార్డు వేయించుకో, దానికి వెనకాల కేసు కొనుక్కో అని ఎవరన్నా బలవంతం చేశారా అంటే, ఎవరు బలవంతం చేయలేదు నాన్న, నాకే తెలిసింది అంటుంది. మరి ఇన్ని తెలిసినప్పుడు నువ్వు నీ బట్టలు నీవెలా ఉండాలి అనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి కదా. ఒంటి నిండా బట్టలు సాంప్రదాయంగా ఉంటే ఆడపిల్లలకి సేఫ్టీ అమ్మా. ఎలా పడితే అలా ఏ బట్టలు కాబట్టి ఆ బట్టలతో వెళ్ళిపోతుంటే చూసే జనాలకి ఎబ్బెట్టుగానూ ఉంటుంది, చూసే మనుషుల కళ్ళు కూడా తేడాగా ఉంటాయి. అదే ఐఫోన్కి నువ్వు అన్ని కేసులు హంగులు పెట్టుకున్నావు, ఎక్కడ గీత పడే అవకాశం లేదు, ఎక్కడ అది కింద పడి పగిలిపోయే అవకాశం లేదు, ఎక్కడ దానికి డ్యామేజ్ కలగకుండా రెండేళ్లు పనిచేయాల్సిన ఫోన్ని మూడేళ్లు పనిచేసేట్టు నాలుగేళ్లు పనిచేసేట్టు చేసుకుంటున్నావు. మరి నీ జీవితం వందేళ్ల జీవితం తల్లి. అందుకని భారతీయ సంస్కృతిని మీ జీవితాల్లోకి తెప్పించి మంచి అందమైన బట్టలు వేసుకుంటే చూసి చక్కగా ఆనందిస్తారు తల్లి. ఒక ఫోన్ నేను ఇంత భద్రంగా చూసుకుంటున్నప్పుడు నీ జీవితాన్ని కూడా ఎంత భద్రంగా చూసుకోవాలో తల్లిదండ్రులుగా మేము చెప్పక్కర్లేదు, పిల్లలే తెలుసుకోవాలి అని చెప్తాడు తండ్రి. ఇది జస్ట్ నేను ఎక్కడో చదివి క్యాజువల్గా చెప్తున్నానే తప్ప ఎవరు బట్టల గురించో ఎవరు డ్రెస్సింగ్ గురించో విమర్శించాలని కాదు. మనం వేసుకునే బట్టలను బట్టి ఎదురు వాళ్ళు మాట్లాడతారా అని చెప్పి అందరూ మీదకొచ్చేస్తుంటారు. మనం చూస్తూనే ఉంటాం డిబేట్లు పెట్టినప్పుడు టీవీలో. మన సాంప్రదాయాలను కాపాడుకుంటే బాగుంటుంది, ఆడపిల్లలు ఎంత ఫుల్గా వేసుకుంటే బాగుంటుంది అని ఒక చదివాను కాబట్టి చెప్పటం. కానీ ఒక సాంప్రదాయము ఏంటి అంటే ఆడపిల్లలకి నిండుగా బట్టలుంటే వాళ్ళకేదో జరిగిపోయిందని అందరూ దెబ్బలాటకు వచ్చేస్తారు. కానీ ఆ మనస్తత్వం, మాట తీరు, ఆ మనిషి ప్రవర్తనే ఆమెకి డిగ్నిఫైడ్ ఎట్లా ఉండాలి, ఎలా ప్రవర్తించాలో తెచ్చిపెడుతుందని నా ఉద్దేశం. ఓకేనా?